రెడ్డి గారికి బద్ద విరోధైన చంద్రబాబు నాయుడు కోసం పనిచేస్తున్నారు. రాజశేఖర రెడ్డి గారికి తీవ్ర అవమానం చేసిన కాంగ్రెస్ పార్టీని భుజానెత్తుకున్నారు. ఇవన్నీ కూడా షర్మిలమ్మ గారు ఆలోచించాలి. ఆలోచించే విధంగా ఆవిడ మాట్లాడాలని కోరుకుంటున్నాను.
సార్, నందిగామలో మీ వైసీపీ క్యాడర్ బలంగా ఉందండి? ఏదన్నా వాళ్ళు కూడా కొంత డీలా పడిపోయినట్టు పరిస్థితి ఏమన్నా ఉందా?
ఏమంటే ఎలా ఉండదండి. ఇప్పుడు జస్ట్ నలభై రోజులే నలభై రోజులు అయ్యింది.
అంత జోష్లో ఉన్నారా?
ఇప్పుడు గెలిచినంత మాత్రాన ఇది అంటారు కదా, ఇల్లు ఎలగ్గానే పండగ కాదంటారు.
పండగ కాదు.
సో చూద్దాం వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఏం చేయగలుగుతారు, వాళ్ళు ఏ పనులు చేస్తారు, మనం చేసిన పనులతో పాటు వాళ్ళు ఏం చేస్తారు, అసలు నందిగామ ప్రజలకు వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం. ఇప్పుడు ఫార్టీ డేస్ అనేది చాలా ఎర్లీ పీరియడ్ ఇది. సో మనం మనం కూడా వాళ్ళకి అవకాశం ఇచ్చారు కాబట్టి, ప్రజలు వాళ్ళని ఎన్నుకున్నారు కాబట్టి వాళ్ళు వాళ్ళకి మంచి చేస్తా చేస్తారన్న నమ్మకం కూడా మనకి మనం పెట్టుకుందాం. కాసేపు ఏం చేస్తారో చూద్దాం, ముందు వాళ్ళు చేయడం వాళ్ళు కదా.
ఒకవేళ ఏదైనా కూటమి ప్రభుత్వంలో ఉన్నారంటే మీ నందిగామలో తంగిరాల సౌమ్య ఉన్నారండి, ఏదన్నా భయభ్రాంతులకు గురి చేసి, ఒకవేళ ప్రలోభాలు లేకపోతే భయభ్రాంతులకు గురి చేసి మా పార్టీలోకి మీరు రావాల్సిందే అని ఒత్తిడి పెట్టి, లేదంటే వాళ్ళని ఏదైనా నానా రకాల ఇబ్బందులు పెడితే మీరు అండగా ఉంటారా లేదా? మీరు కానీ మీ బ్రదర్ కానీ ఎమ్మెల్యే గారు కానీ.
అసలు ఎవరు కూడా ఎవరు కూడా మా పార్టీ వాళ్ళు ఆ పార్టీకి వెళ్ళే ఆలోచన కానీ అటువంటి భయభ్రాంతులు కానీ చేయరండి.
మీరు టచ్లో ఉన్నారండి మీ కార్యకర్తలతో?
చెప్తానండి, అలా ఎవరు చేయరు. ఓన్లీ థింగ్ ఏంటంటే ఎప్పటి నుంచో కూడా వాళ్ళకి నందిగామ మున్సిపాలిటీ మీద కన్నుంది కాబట్టి మన మున్సిపల్ కౌన్సిలర్స్ అందరినీ కూడా వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఉన్న వీక్నెస్ని వాడుకొని కౌన్సిలర్స్ అందరినీ కూడా వాళ్ళ పార్టీలోకి జాయిన్ చేసుకుంటున్నారు. మేము కూడా ఏమనుకున్నామంటే సరే గెలిచిన తర్వాత వాళ్ళు గెలిచారు, మనం మున్సిపల్ కౌన్సిలర్స్ కూడా కొంచెం అటు ఇటుగా ఉన్నారు, so let them go, let them stay happy. మనం ఎందుకు మనం వాళ్ళు హోల్డ్ చేయాలి, వాళ్ళకు కూడా తెలిసి వస్తుంది మన గవర్నమెంట్లో ఏం చేస్తాం, వాళ్ళ గవర్నమెంట్లో ఏం చేస్తారో వాళ్ళకు కూడా తెలిసి వస్తుంది. సో వెళ్ళేవాడిని మనం ఎంతకాలం ఆపుతాం, ఎంతకాలం ఆపలేం కదా. మనం బుజ్జగించుకోవడం బతిమాలు ఎంతకాలం చేస్తాం, ఒక రోజు చేస్తాం, రెండు రోజులు చేస్తాం, పది రోజులు చేస్తాం. వాళ్ళకి కావాల్సిన ఏమైనా బేసిక్ నీడ్స్ ఏమైనా కావాలంటే చేస్తాం. కానీ గొంతమ్మ కోరికలు మనం తీర్చలేం కదా. So let them go, let them enjoy. ఏంటి what is there. ఇప్పుడు ఎవరు ఇప్పుడు అసలు అధికారమే లేదు, గవర్నమెంటే లేదు, లేకపోతే ఎమ్మెల్యే లేడు. అలాంటప్పుడు వాళ్ళు వెళ్ళిపోతే మనం ఏం చేస్తామని చెప్పి మేము కూడా
సార్, ఇప్పుడు జూన్ నాలుగో తారీఖు మీ పార్టీ ఓడిపోయిన తర్వాత దగ్గర నుంచి ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నిసార్లు కలిశారు మీరు?
నేను పదిసార్లు కలిసి ఉంటాను
పదిసార్లు. ఈ పదిసార్లు మీరు కలిసిన ఈ ప్రయాణంలో ఆయన కాన్ఫిడెంట్ లెవెల్ ఎలా ఉంది? అంటే తిరిగి లేచి నిలబడేటట్లు ఉందా, లేకపోతే ఏదైనా నన్ను అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేస్తే పార్టీ ఏమైపోతుంది అనే ఆలోచనలు ఏమైనా ఉన్నట్టుందా?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు చిచ్చే అసలు మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన కాన్ఫిడెన్స్ లెవెల్స్ కావచ్చు, లేకపోతే ఆయన పోరాట పటిమ గురించి మీరు వన్ పర్సెంట్ కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే is is born fighter ఆయన.
ఒకటి. రెండోది, ఆయన కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఏమి కూడా వన్ పర్సెంట్ కూడా తగ్గలేదు. ఇప్పుడు ఆయన ఎవరండి కాంగ్రెస్ పార్టీని ఎదిరించి పార్టీ పెట్టిన మనగడ ఎవరున్నారు చెప్పండి? ఎవరు అంతకాలం జనరల్గా బెయిల్ అంటే ఫార్టీ ఫైవ్ డేస్లో వస్తుంది, టూ మంత్స్లో వస్తుంది, వస్తుంది.
జైలు అవును, పదహారు నెలలు.
పదహారు నెలలు జైల్లో పెట్టినా సరే ఏ విధంగా బౌన్స్ బ్యాక్ అయ్యాడు? ఎవరున్నారు ఆయనతో కొంచెం?
అదే సార్, ఇప్పుడు నేను కూడా ఎందుకన్నానంటే ఇప్పుడు మీరు పదిసార్లు గెలిచారండి. ఈ పదిసార్లు కూడా ఇప్పుడు చాలామంది ఇప్పుడు కూటమి వాళ్ళు ఏంటంటే మళ్ళీ జగన్ పక్కాగా జైలుకి వెళ్తాడు అనేది ఒక ప్రచారం జరుగుతుంది. సరే, జరిగిందో జరగనో పక్కన పెడితే, ఇప్పుడు ఇంతకుముందు అంటే జగన్ జైల్లో ఉన్నప్పుడు ఆయన పార్టీని ఆదుకోవడానికి షర్మిల గారు ఉన్నారు, విజయమ్మ గారు ఉన్నారు.
సరే, ఇప్పుడు వాళ్ళు
ఇప్పుడు షర్మిల లేరు, విజయమ్మ గారు విజయమ్మ కూడా లేరు. ఒకవేళ జగన్ గారు జైలుకి వెళ్తే పార్టీ నడిపే పరిస్థితి ఎవరికి ఉంది?
అసలు అసలు ఇప్పుడు ఆ క్వశ్చన్ అవసరం లేదు.
ఎవరు అధినాయకుడిగా వ్యవహరిస్తారు?
ఎందుకంటే ఫస్ట్ థింగ్, జగన్ గారు అప్పుడు జైలుకి వెళ్ళినప్పుడు పార్టీ నడిపించాల్సిన బాధ్యత విజయమ్మకి షర్మిలమ్మకి ఎందుకు ఇచ్చారంటే అప్పుడు మాకు ఎవరు ఎమ్మెల్యే లేరు, ఎంపీలు లేరు. ఫస్ట్ థింగ్ నాయకులు ఎవరు లేరు, ఇప్పుడు అధికారంలో లేవు. ఈరోజు ఇంతమంది నాయకులు ఉన్నాం. ఆయన కేవలం డైరెక్షన్స్ తోటి పార్టీ నడుస్తుంది. దానికి ఎవరో ఉండి నడిపించాల్సిన అవసరం లేదు. ఆయన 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 నడిపిస్తాడు పార్టీ, ఎక్కడున్నా సరే నడిపిస్తాడు, నడిపించగలడు. సో పార్టీకి ఇప్పుడు ఒక సిద్ధాంతం ఉంది, పార్టీకి ఒక స్ట్రక్చర్ ఉంది, ఆర్గనైజేషన్ ఉంది. పార్టీకి ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు, పార్టీకి జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నారు, సర్పంచ్లు ఉన్నారు, ఎంపీపీలు ఉన్నారు, జడ్పీటీసీలు ఉన్నారు. పార్టీకి పెద్ద అయిపోయింది పార్టీ. పార్టీ ఏమి చిన్నది కాదు. ఈరోజు లోకల్ బాడీస్ అన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నాయి. సో పార్టీ నెట్వర్క్ కానీ, ఆర్గనైజేషన్ కానీ, స్ట్రక్చర్ కానీ, బేస్ కానీ చాలా స్ట్రాంగ్ ఉంది పార్టీ. సో పార్టీని ఇప్పుడు ఎవడో పై నుంచి నడిపించాల్సిన అవసరం లేదు. ఆయన డైరెక్షన్లో ఎప్పటి నుంచైనా నడుస్తాయి. ఒకటి. రెండవది, అసలు ఇది క్వశ్చన్ రూల్డ్ అవుట్. ఎందుకు రూల్డ్ అవుట్? ఆయన మళ్ళీ జైలుకి వెళ్తే అసలు వెళ్ళే ప్రసక్తి ఉండదు. ఎందుకంటే ఈ పదహారు నెలల్లో ఈ ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏ ఒక్క కేసు కూడా ఆయన ప్రూవ్ చేయలేకపోయారు. సరే, పొలిటికల్ వెండేటా కింద పొలిటికల్ గా రివెంజ్ పాలిటిక్స్ ఎంత చేసినప్పటికీ కూడా we have power to run the party.
Sir, Pawan Kalyan గారి గురించి ఆయన గేమ్ చేంజర్ అంటే మీరేమంటారు?
Chandrababu Chandra Chandrababu Naidu Chandrababu Naidu గారికి బలం సరిపోక, జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడానికి బలం సరిపోక బీజేపీని జనసేనని కలుపుకొని గెలిచాడు.
అంటే పదేళ్ళు కూడా ఆయన ఎమ్మెల్యేగా గెలవలేని పరిస్థితిలో
నా ఉద్దేశంలో ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు గేమ్ చేంజర్ అన్నారో, ఇరవై ఒక్క సీట్లతోటి తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ పవర్లోకి రాలేదు. కాకపోతే ఈ మిగిలిన సీట్లన్నీ రావడానికి కారణం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్. ఎందుకంటే ఆయన కూడా అఫీషియల్గా చాలాసార్లు చెప్పారు జగన్ ఎదుర్కోవాలంటే మేము పొత్తు ఉండాల్సిందే కంపల్సరీగానే.
పవన్ కళ్యాణ్ లేకపోతే పవన్ కళ్యాణ్ లేకపోతే పవన్ కళ్యాణ్ బీజేపీ లేకపోతే చంద్రబాబు నాయుడు అతని జీవితంలో జగన్మోహన్ రెడ్డిని కొట్టలేడు.
అవును, అది మీ పార్టీ వాళ్ళు కూడా ఆరోపించింది కూడా అదే కదా, మీరు సింగిల్గా పోటీ చేయండి పోటీ చేయండి అంటే వాళ్ళు సింగిల్గా పోటీ చేస్తే ఓడిపోతారు కాబట్టి మీకు తెలుసు కాబట్టి మీరు ఎంతసేపు అట్ట మాటతో మీరు అన్నారు.
వాళ్ళు చేయలేరండి. వాళ్ళు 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 సింగిల్గా పోటీ చేయలేరు, సింగిల్గా పోటీ చేసినా గెలవలేరు. ఆ మూడు పార్టీలు ఎవరు సింగిల్గా చేసినా గెలవలేరు. ఇప్పుడు కూడా మేము ఓడిపోయే వాళ్ళం కాదు, మాకున్న చిన్న చిన్న పొరపాట్ల వల్ల మేము ఓడిపోయాం తప్ప, మాది మేము చేసుకున్న పొరపాట్ల వల్ల తప్ప, లేకపోతే అసలు మేము ఓడిపోయేవాళ్ళం కాదు.
సార్, ఇప్పుడు ఓడిపోయిన తర్వాత అంటే మీరందరూ మీ పార్టీకి సంబంధించిన క్యాడర్ మొత్తం కూర్చొని కొంత అనాలిసిస్ అనాలిసిస్ అయితే చేసుకుని ఉంటారు. అంటే ఎందుకు ఓడిపోయి ఇంత మంచి చేసినా కూడా చాలామంది ఇప్పుడు సొంత పార్టీ వాళ్ళే కొంతమంది బయటకు వచ్చి జోగి రమేష్, కొడాలి నాని, వల్లభనేని వంశీ, అనిల్ కుమార్ యాదవ్, ఆర్కే రోజా, గుడివాడ అమర్నాథ్, ఈ మంత్రుల వల్ల అసలు ఉపయోగం లేదు, ఈ మంత్రులు మాట్లాడినటువంటి అసభ్యకరమైన మాటల వల్లే ప్రజలు చాలా డెప్త్గా వెళ్ళి వీళ్ళేం భాషలో మాట్లాడుతున్నారు ఒక మంత్రి స్థానంలో ఉండి అని చెప్పి ఇలా కామన్ మ్యాన్స్ ఆలోచన చేశారు. మీ పార్టీ వాళ్ళు కూడా బహిరంగంగానే చెప్పారు. ఇదేమైనా కొంత మైనస్ అయి ఉండొచ్చా మీ పార్టీకి?
అంటే ఓడిపోయేంత మైనస్ కాదండి ఇది. అంటే జనరల్గా రాజకీయంలో ఆరోపణలు ప్రత్యారోపణలు చేస్తారు, కానీ కానీ వ్యక్తిగతంగా ఎప్పుడైతే టార్గెట్ చేశారో అది వాళ్ళు చేసినా మనం చేసినా. సో మా వాళ్ళు మాట్లాడారని చెప్తున్నారు, మా వాళ్ళకన్నా ముందు వాళ్ళే మాట్లాడారు. వాళ్ళు మాట్లాడింది వెలుగులోకి రాలేదు, మేము మాట్లాడింది వెలుగులోకి వచ్చింది. సో వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళు అటాక్ చేసినప్పటికీ కూడా మా పర్సనల్ లైఫ్స్ గురించి వ్యక్తిగతంగా చేసినప్పటికీ కూడా మేము మాట్లాడిందే రిసీవింగ్ ఎండ్లో ఉంది వాళ్ళకి. సో మీడియాలో ఎక్కువ ప్రొజెక్ట్ చేయగలిగారు. అమ్మో కొడాలని ఇలా మాట్లాడుతున్నాడు, అమ్మో రమేష్ అని ఇలా మాట్లాడుతున్నాడు, వీళ్ళందరినీ కూడా ప్రొజెక్ట్ చేశారు. So it may be one of the reason, కాకపోతే it's not the this this is not the reason for defeating. Maybe could be one of the reason అయి ఉండొచ్చు. కామన్ మ్యాన్ ఏంటి, ఈ భాష ఏంటి అని ఉండొచ్చు. కానీ వాళ్ళు కూడా అలాగే మాట్లాడారు, వాళ్ళు కూడా దీనికన్నా ఘోరంగా మాట్లాడారు. నిండు సభలో ఏ విధంగా మాట్లాడాడో మా అందరికీ తెలుసు, అందరికీ కూడా. Last time before last time అయితే దేవుని దేవుని అని కాదు, ఏదో ఉమా బోండా ఉమా గారు అయితే చాలా ఘోరంగా మాట్లాడారు. అదేవిధంగా ఇప్పుడు ఒక ఆయన ఉంటారు ఎమ్మెల్సీ గారు, ఎక్స్ఎమ్మెల్సీ, ఆయన పేరు నాకు గుర్తు రావట్లేదు కానీ విజయవాడ, ఆయన ఇప్పుడు కూడా మాట్లాడుతుంటారు, ఈరోజు కూడా మాట్లాడుతుంటాడు. నాకు అనిపిస్తుంది ఈ కల్చర్ మంచిది కాదు, ఈ మాట్లాడే తీరు మంచిది కాదు. అది ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా సరే.
బుద్ధా వెంకన్న
బుద్ధా బుద్ధా వెంకన్న గారు సో అనవసరంగా మాట్లాడుతుంటారు అనవసరంగా. ఇప్పుడు కొంతమందికి ఏంటంటే ఐడెంటిటీ క్రైసిస్ ఉంటుంది, కొంతమంది ఏంటంటే they always wanted to be in limelight. ఏం మాట్లాడితే వస్తుంది, సబ్జెక్ట్ మాట్లాడరు కొంతమంది. కొంతమంది ఏంటంటే బూతులు తిడితే మాట్లాడతారు, హైలైట్ అవుతుంది. మీడియా కూడా అలాగే ప్రొజెక్ట్ చేస్తుంది, ఎవరైతే బూతులు తిడతారో అతను పెద్ద హీరోగా చూపిస్తుంది. సో ఇవన్నీ కూడా రాంగ్ పర్సెప్షను. కానీ కల్చర్ మారాలి, political culture.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.